హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to General Points YouTube channel. ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ సర్వే గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఈ సర్వేని తీసుకొచ్చింది Government of Andhra Pradesh. Government of Andhra Pradesh leather artisan survey అయితే తీసుకొచ్చిందండి. సో ఈ సర్వే అనేటువంటిది ఎవరెవరికి చెయ్యొచ్చు అనేటువంటిది అయితే నేను మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఈ సర్వే ఎవరు చేస్తారు, అలాగే ఈ సర్వే వల్ల ఉపయోగాలు ఏంటి అనేటువంటిది అయితే మీకు ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ వీడియోని అయితే మీరు చివరి వరకు చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. తద్వారా నోటిఫికేషన్స్ అనేటువంటివి మనకి అందుబాటులోకి వస్తూ ఉంటాయి ఎప్పటికప్పుడు. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. So leather artisan survey, leather artisan survey అనేటువంటిది ముందుగా ఎవరెవరు చేయించుకోవాలి, సో ఈ సర్వే ఎవరెవరు చేయించుకోవాలి అనేటువంటిది నేను క్లియర్గా చెప్తాను. సో ఈ లెదర్ ఆర్టిషియన్ సర్వే అనేటువంటిది తోలు కళాకారులు లేదా చర్మకారులు అనేటువంటి వాళ్ళు ఉంటారు కదండి, సో వాళ్ళైతే చేయించుకోవాలండి. సో దానిలో సబ్ కేటగిరీస్ కూడా అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఎవరెవరు చేయించుకోవాలనేటువంటిది చెప్తున్నాను. లెదర్ ఆర్టిషియన్ సర్వే అనేటువంటిది సో బట్చర్స్, సో కటిక వాళ్ళు, కషాయ వాళ్ళు అంటారు కదండి. సో బట్చర్స్ అంటే మాంసం అమ్మేవాళ్ళు ఉంటారు కదండి, సో వాళ్ళైతే చేయించుకోవాలి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఫ్లేయర్స్, చర్మం వలిచేవాళ్ళు, సో ఫ్లేయర్స్ వాళ్ళు కూడా అయితే ఈ సర్వే అయితే చేయించుకోవాలండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి కాబ్లర్స్, చెప్పులు కుట్టుకునే వాళ్ళు కూడా అయితే ఈ సర్వే అయితే చేయించుకోవాలండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి డప్పు ఆర్టిషియన్స్, ఎవరైతే డప్పు వాయించే కళాకారులు ఉంటారో వాళ్ళైతే ఈ సర్వే అయితే చేయించుకోవాలండి. అలాగే బిజినెస్ మెన్స్, సో మనకి లెదర్ మీద ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ సర్వే అయితే చేయించుకోవాలండి. సో ఈ లెదర్ ఆర్టిషియన్ సర్వే అనేటువంటిది టోటల్గా 5 కేటగిరీస్లో అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఈ 5 కేటగిరీస్ వారు ఈ లెదర్ ఆర్టిషియన్ సర్వే అయితే చేయించుకోవాలి. సో లెదర్ ఆర్టిషియన్ సర్వే వల్ల ముఖ్యంగా వ్యక్తిగతంగా అలాగే ఇండివిజువల్గా స్కిల్స్ అయితే ఇంప్రూవ్ చేసుకోవచ్చండి. అలాగే వాళ్ళ యొక్క స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవడానికి గవర్నమెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేస్తుంది. తద్వారా వాళ్ళ యొక్క స్కిల్ అయితే ఇంప్రూవ్ అవుతుందండి. అలాగే ఇనిషియల్గా కూడా సపోర్ట్ ఇస్తుంది. సో ఇనిషియల్గా సపోర్ట్ ఇచ్చి వాళ్ళ యొక్క జీవన విధానాన్ని అయితే మెరుగుపరచడానికి అయితే ఈ సర్వే అనేటువంటిది, లెదర్ ఆర్టిషియన్ సర్వే అనేటువంటిది ఉపయోగపడుతుంది. సో మనకి గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది అయితే ఈ లెదర్ ఆర్టిషియన్ సర్వే అయితే చేస్తారండి. సో మీ దగ్గర ఉన్నటువంటి సమీపంలో ఉన్నటువంటి సచివాలయానికి వెళ్ళండి. గ్రామ సచివాలయంలో వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్కి అయితే లాగిన్ అవ్వడం జరిగింది. సో వారిచే ఈ సర్వే అయితే గవర్నమెంట్ చేయించనుందండి. అలాగే వార్డు సచివాలయాల్లో, సో వార్డు సచివాలయాల్లో వార్డు వెల్ఫేర్ డెవలప్మెంట్ సెక్రటరీ గారి ఈ సర్వే అయితే చేయించబడుతుందండి. సో వారికి లాగిన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ సర్వే ఎలా చేయాలి ఏంటంటే మీకు ఎస్ఓపి ద్వారా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇచ్చినటువంటి లెదర్ ఆర్టిషియన్ సర్వే ఎస్ఓపి ద్వారా అయితే నేను మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనకి ఈ సర్వే అనేటువంటిది ఎంప్లాయ్ మొబైల్ అప్లికేషన్ ద్వారా అయితే చేయాలి. సో దీంట్లో లెదర్ ఆర్టిషియన్ సర్వే అనేటువంటిది ఓన్లీ వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్, అలాగే వార్డు వెల్ఫేర్ డెవలప్మెంట్ సెక్రటరీస్కి మాత్రమే ఇవ్వడం జరిగిందండి. ఈ వాళ్ళకి మాత్రమే ఈ లాగిన్ క్రెడెన్షియల్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ ఎంప్లాయ్ లాగిన్లో వాళ్ళు లాగిన్ అయ్యి సో లెదర్ ఆర్టిషియన్ సర్వే అనేటువంటి సింబల్ అయితే అక్కడ ఉంటుంది కదండి. సో దాన్ని అయితే క్లిక్ చేయాలి. ఆ పేజ్ని అయితే క్లిక్ చేసిన తర్వాత సర్వీస్ మాడ్యూల్ అయితే ఓపెన్ అవుతుందండి. ఈ లెదర్ ఆర్టిషియన్ సర్వేలో మనకి ఫస్ట్గా అడిగేది whether is there any leather artisan, మీ గ్రామ వార్డు సచివాలయ పరిధిలో ఎవరైనా లెదర్ ఆర్టిషియన్ సర్వేస్ లెదర్ ఆర్టిషియన్స్ ఉన్నారా అని అడుగుతుందండి. సో ఎస్ అని క్లిక్ చేసి దానికి సంబంధించి బట్చెస్ కానీ, ప్లేయర్స్ కానీ, కాబ్లర్స్ కానీ, డప్పు ఆర్టిషియన్స్ కానీ, అలాగే బిజినెస్ మ్యాన్కి సంబంధించి మనకి మనం అక్కడ సంబంధించి ఎవరైనా ఉన్నారు అంటే ఎస్ అని క్లిక్ చేసి దాని తర్వాత I have submitted the details and leather artisans available in my secretariat అని చెప్పేసి అక్కడ టిక్ మార్క్ క్లిక్ చేసి ప్రొసీడ్ టు సర్వే అని అయితే క్లిక్ చేయాలండి. సో స్టెప్ 1 అదండి. దాని తర్వాత మనకి లెదర్ ఆర్టిషియన్ సర్వేలో ఒక బాక్స్ అయితే ఓపెన్ అవుతుంది. సో దాంట్లో ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేసి పక్కన ఉన్నటువంటి సెర్చ్ బటన్ అయితే క్లిక్ చేయాలి. సో మనకి సెర్చ్ బటన్ క్లిక్ చేయడం వల్ల ఏంటంటే మన హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో వాళ్ళు ఉన్నారో లేదో వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్ అయితే వస్తాయి సెర్చ్ చేసిన తర్వాత. లేదు వాళ్ళు సెర్చ్ చేస్తే ఆధార్ నెంబర్ సెర్చ్ చేస్తే మనకి వాళ్ళ డీటెయిల్స్ అయితే రాలేదు, నో డీటెయిల్స్ అని వస్తే, నో డేటా అని వస్తే మనం వాళ్ళని హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో యాడ్ చేసుకుని మనం మళ్ళీ సర్వే అనేటువంటిది కంప్లీట్ చేయాలి. సో మనకి ఈ విధంగా అయితే సర్వే అయితే చేయాలండి. మనం ఈ సర్వే అనేటువంటిది చేసేటప్పుడు లెదర్ ఆర్టిషియన్ సర్వే చేసేటప్పుడు ఆధార్ నెంబర్తో అయితే మనం సెర్చ్ చేస్తాం కదండి. సెర్చ్ చేసిన తర్వాత మనకి కొన్ని పాయింట్స్ అయితే అడుగుతుందండి. మనకి ఈ షాప్స్ కానీ బిజినెస్ కానీ ఎనీ సెంట్రల్ are state సంబంధించి స్కీమ్స్లో ఏమైనా కవర్ అయినాయా లేదా మనం ఇండివిజువల్గా బిజినెస్ చేసుకుంటున్నాం అనేటువంటి పాయింట్ అయితే అడుగుతుంది. సో మనకి స్టేట్ అండ్ సెంట్రల్లో కవర్ అయితే ఎస్ అని టిక్ చేయాలి, లేదు ఇండివిజువల్గా చేసుకుంటున్నాను అంటే ఇండివిజువల్గానే క్లిక్ చేయాలి. సో ఇక్కడ మనకి take in training provided by EDP or APSSDC. So మనం ఆల్రెడీ ట్రైనింగ్ ఏమైనా తీసుకున్నామా లేదా అని అయితే అడిగారండి. సో ఆల్రెడీ మనం ట్రైనింగ్ తీసుకుంటే ఎస్ అని పెట్టండి, లేదనుకుంటే నో అని పెట్టండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ట్రైనింగ్ రిక్వైర్డ్. సో మనకి ట్రైనింగ్ కావాలా అని అడిగారు. కావాలి అనుకుంటే ఎస్ అని పెట్టండి, వద్దు అనుకుంటే నో అని అయితే క్లిక్ చేయండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి whether enrolled in PM Vishwakarma program. So మీరు PM Vishwakarma ప్రోగ్రాంలో ఎంటర్ అయ్యారా, ఎంటర్ చేయించుకున్నారా, మీ యొక్క డీటెయిల్స్ అనేటువంటి మీరు ఎన్రోల్ అయ్యారా అని అడుగుతున్నారండి. సో మీరు ఎన్రోల్ అయ్యి ఉంటే అంతకుముందు ఎస్ అని క్లిక్ చేయండి, లేకపోతే నో అని క్లిక్ చేయండి. రిమార్క్స్ ఉంటే రిమార్క్స్ అయితే మెన్షన్ చేయండి అండి. సో ఈ విధంగా అయితే మనకి ఈ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసిన తర్వాత కింద సబ్మిట్ అని కొట్టంగానే మనకి క్యాప్చర్ యూజర్ అథెంటికేషన్ అయితే అడుగుతుందండి. సో ఈ యూజర్ అథెంటికేషన్ ఎలా అడుగుతుందంటే biometric or iris or facial and OTP, ఈ నాలుగట్లో ఏదో ఒకటి అయితే మనం తీసుకోవాలండి. సో ఓటీపీ ద్వారా క్లిక్ చేస్తే మనకి రిజిస్టర్ ఆధార్ లింక్ అయినటువంటి మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని మనం ఎంటర్ చేస్తే, వెరిఫై ఓటీపీ చేస్తే సర్వే అనేటువంటిది సబ్మిట్ అవుతుందండి. అలాగే మన సచివాలయ పరిధిలో లెదర్ ఆర్టిషియన్స్ అంటే బచ్చర్స్ కానీ, ప్లేయర్స్ కానీ, కాబ్లర్స్ కానీ, డప్పు ఆర్టిస్ట్స్ కానీ, అలాగే బిజినెస్ మెన్స్ కానీ, ఇలా విలేజ్ వార్డు సెక్రటేరియట్స్ పరిధిలో ఎవరూ లేరు అనుకుంటే నో అని పెట్టి అక్కడ ఎస్ఆర్ నో ఉంది కదండి, అక్కడ నో బటన్ మీద క్లిక్ చేసి I confirm that no other leather artisans left over in my village ward అని చెప్పేసి సబ్మిట్ బటన్ క్లిక్ చేస్తే మనకి సబ్మిట్ అయితే అయిపోతుందండి ఈ సర్వే. ఎస్ అంటేనేమో ఆల్రెడీ నేను పైన చెప్పిన ప్రాసెస్ అంతా చేయాలి. సో ఎవరూ లేరు అనుకుంటే నో అని పెట్టి క్లిక్ చేసి I confirm చేసి సబ్మిట్ అయితే చేయాలి. సో ఈ విధంగా లెదర్ ఆర్టిస్ట్ సర్వే అయితే కంప్లీట్ అవుతుందండి. సో ఈ విధంగా అయితే మనం లెదర్ ఆర్టిషియన్ సర్వే అయితే మన గ్రామ వార్డు సచివాలయాల్లో వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ లేదా వార్డు వెల్ఫేర్ డెవలప్మెంట్ సెక్రటరీ ద్వారా అయితే మనం సర్వే అయితే చేయించుకోవాలండి. సో ఈ విధంగా సర్వే అయితే చేయించుకున్న వాళ్ళకి గవర్నమెంట్ అనేటువంటిది వాళ్ళ యొక్క స్కిల్ ఇంప్రూవ్ చేయడానికి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్, అలాగే వారి యొక్క ఫైనాన్షియల్ సపోర్ట్ పెంచడానికి, అలాగే వాళ్ళ యొక్క బిజినెస్ని పెంచడానికి, వాళ్ళ యొక్క జీవన అభివృద్ధికి గవర్నమెంట్ అయితే సహాయపడుతుందండి. సో ప్రతి ఒక్కరూ మీ గ్రామ వార్డు సచివాలయ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఆ దగ్గర ఉన్నటువంటి సమీపంలో ఉన్నటువంటి సచివాలయానికి వెళ్ళి ఈ సర్వే అయితే చేయించుకోండి. ఎవరైతే లెదర్ ఆర్టిషియన్స్ ఉన్నారో వాళ్ళందరూ అయితే ఈ సర్వే అయితే కంప్లీట్ చేయించుకోండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much. జై హింద్.